హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాం అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు.
లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అందులో అయితే రెండు కప్పులు పంచదార అయితే తీసుకున్నాను. గ్లాసుడు పాలు తీసుకుని రెండు చెంచాలు అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకుని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక పాలు అయితే ఎప్పుడైతే తిరగబడ్డాయో అప్పుడు పాలు చిన్న మంట పెట్టుకుని ఈ మిక్స్ చేసుకున్నదైతే కస్టర్డ్ పౌడర్ అయితే వేయాలి. మనకి చిక్కదాకా వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. పెద్ద మంట అయితే ఉండకూడదు. చిన్న మంట పెట్టి బాగా చిక్కగా వచ్చాక గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక ఇదైతే ఈ మిల్క్ అన్నది పక్కకు పెట్టుకుని ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడు యాపిల్ ముక్కలు సన్నంగా తరుక్కోవాలి. అదే బనానా కూడా సన్నంగా తరుక్కోవాలి. మనకి దానిమ్మకాయ గింజలు కూడా మనకు కావాల్సిన వేసుకోవచ్చు. మనకి ఇందులో ఏ అయినా ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను అయితే ఈ మూడు రకాలు వేసాను. గ్రేప్స్ కానించి మనకి ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చాలా చల్ల చల్లగా కూల్ కూల్గా తాగొచ్చు. మాట ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు కూడా ట్రై చేయండి.